నమస్తే, welcome to our channel. అసలు వైసీపీ నేతల అజెండా ఏమిటి? పరిస్థితులు తగ్గట్టుగా వారు ప్రవర్తించడమే వారి తీరా? అధికారంలో ఉండగా ఒకలాగా, అధికారం లేకపోతే ఇంకోలాగా. సరే, అసలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు జనసేన అధికార ప్రతినిధి కుసుంపూడి శ్రీనివాస్ గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే. సార్, మనం ఇప్పుడు చూస్తున్నాము కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే గత ప్రభుత్వ హయాంలో బాధితులుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా బయటకు వచ్చి మేము ఈ అన్యాయానికి గురయ్యామని స్వేచ్ఛగా చెప్పుకునే పరిస్థితులు అయితే ఇప్పుడు కనిపిస్తున్నాయి సార్. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే పేర్ని నాని విషయం కానివ్వండి, విడదల రజని విషయం కానివ్వండి, ఇప్పుడు చూసుకున్నట్లయితే కేవీ రావు గారి విషయం కానివ్వండి, అధికారం ఉండగా వారు చెలరేగిపోయారు. అధికారం లేకుండా కూటమి ప్రభుత్వం రాకతో వారి మీద కేసులు బనాయిస్తున్నారని చెప్పి అంటే కాళ్ళు పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు సార్. పేర్ని నాని ఆల్రెడీ గోదాములకు డబ్బులు చెల్లించడం చూసాం. అదేవిధంగా విడదల రజని రైతులకు తిరిగి భూములు ఇవ్వడం చూసాం. తాజాగా చూసుకున్నట్లయితే ఇది కాకినాడ సీపోర్ట్ ఇష్యూ ఏదుందో అది ఎలా బలవంతంగా తన వాటాను లాగేసుకున్నారో అదే విధంగా ఇప్పుడు కేసులు చుట్టుముడతాయని, భవిష్యత్ ఉండదని ముందే గ్రహించి వాటాలను తిరిగి ఇచ్చేస్తున్నారు సార్. సార్, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఈ మధ్యకాలంలో ఏదో సినిమా వచ్చిందమ్మా, దొంగిలించుట కాదు తస్కరించుట అంటారు. అలాగా వీళ్ళు చేసిన పనులన్నీ కూడా ఎప్పుడు కానీ చాలా జాగ్రత్తగా గమనిస్తే జగన్మోహన్ రెడ్డి అండ్ కో, మీరు చెప్పినటువంటి పేర్లు ఏదైనా కావచ్చు, పేర్నని కావచ్చు, విడదల రజని వీళ్ళందరూ కావచ్చు, లేకపోతే vijayasai reddy, వీళ్ళందరూ కూడా దమ్ముంటే నిరూపించండి అంటారు. అంటే తప్పు తప్పు చేసామని చెప్పరు. అంటే అంత ఆ పక్కా ఆధారాలతో, అంటే ఎటువంటి ఆధారాలు దొరకకుండా ఆ విధంగా మీరు చేసేవారు గర్వంగా చెప్పుకుంటారు వాళ్ళు. కాకపోతే ఏమైందంటే టైం ఒకలా ఉండదు కదా, కాలం మారింది, కూటమి ప్రభుత్వం వచ్చింది, ఖచ్చితంగా జైలుకి వెళ్ళవలసిన పరిస్థితులు కనపడుతున్నాయి. దాంతో ఈరోజు పేర్నాని గారికి సంబంధించినటువంటి గోడౌన్ విషయంలో కావచ్చు, విడదల రజని గారి విషయం కావచ్చు, కాకినాడ పోర్టు, కాకినాడ సెజ్ విషయంలో కావచ్చు, వాళ్ళు తప్పులు సరి చేసుకున్నటువంటి కార్యక్రమాల్లో పడ్డారు. కానీ నేను ఏమంటున్నానంటే తప్పు చేశారు కదా, వాళ్ళు సరి చేసుకుంటున్నాను అనే మాట వచ్చిందంటే దాని అర్థం ఏంటంటే తప్పు చేసినట్టే. మొన్న ఆ కాకినాడ సెజ్ విషయంలోనే కేవీ రావు గారు బయటకు వచ్చి నా మీద ఇలాగా గతంలో గన్ పెట్టి మరీ రాయించుకున్నారు అనేటువంటి విషయం చెప్పినప్పుడు వాళ్ళ పేపర్లో ఒక వార్త వచ్చిందమ్మా. ఏమొచ్చింది? నిజంగా బెదిరించుకుంటే ఫ్రీగా లాక్కుంటాం కానీ కాస్త కోస్తా డబ్బులు ఎందుకు ఇస్తామని. అంటే ఎంత ధైర్యంగా రాస్తున్నారో చూసారా. అంటే బెదిరించి కూడా తక్కువ డబ్బులు కొనుక్కున్నారు అని ఒప్పుకున్నారు వాళ్ళు. అయితే బెదిరిస్తే మేము మొత్తం లాగేసుకుంటాం కానీ ఫ్రీగా ఎందుకు ఇస్తాం అనేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. కాకపోతే నేనేమంటానంటే ఖచ్చితంగా ఇది ప్రజలకు అర్థమవుతుంది, ఏం చేశారు గత 5 సంవత్సరాల్లో, ఏం జరిగింది, తప్పు వాళ్ళతో ఒప్పిస్తుంది కూటమి ప్రభుత్వం. మాట్లాడితే ఏమంటారంటే కూటమి ప్రభుత్వం మా మీద ఉన్న అపవాదు ఏదన్నా ఉందంటే ఇటువంటి పెద్ద పెద్ద నేరాలు చేసిన వాళ్ళందరూ చాలా స్వేచ్ఛగా ఇంకా తిరుగుతున్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటలేదు, అది ప్రజల్లో కొంత అసంతృప్తి ఉంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కనిపిస్తున్నాయి ముందు వాళ్ళని జైలు వేయించడమో లేకపోతే వాళ్ళని శిక్షించడమో కంటే కూడా ఈ ప్రజా సంపదను తిరిగి ప్రజలకు అప్పచెప్పాలి. వాళ్ళ దగ్గర నుంచి ఏదైతే దోచుకున్నారో ఆ ప్రజల సొమ్మునంతా తిరిగి ప్రజల ఖాతాలకు అప్పచెప్పాలి. అటువంటి కార్యక్రమం చేస్తుంది. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి ఇక్కడ. కాకపోతే వాళ్ళు ఏమంటారంటే ప్రతి దానికి మీరు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి ఉంటే, నిజంగా ఏమంటారంటే జగన్మోహన్ రెడ్డి ఉంటే అమరావతి ఉండబోయేది కాదు. జగన్మోహన్ రెడ్డి ఉంటే మళ్ళీ మూడు రాజధానుల మాట మూడు ముక్కలాట కింద అలాగే సాగేది. జగన్మోహన్ రెడ్డి ఉండుంటే పోలవరం అన్నదే శాపం అయిపోయింది, దాని పరిస్థితిని మర్చిపోయే పరిస్థితి ఏర్పడింది. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామికవేత్తలు ఆలోచన చేసే విధానమే లేకుండా అయిపోయింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి ఉంటే ఈ కేవీ రావు అన్న వ్యక్తి ఎక్కడికో విదేశాలకు ఎక్కడికో పారిపోవాల్సిన పరిస్థితి, ఇలా సెటిల్మెంట్ కూడా చేసుకునే పరిస్థితి కూడా ఉండదు. అదే జగన్మోహన్ రెడ్డి ఉంటే వీళ్ళందరూ ఉంటారు. ఎవరో ఈ పేర్ని నాని, కొడాలి నాని, విడదల రజని, అంబటి రాంబాబు, గుడివాడ అమర్నాథ్, ద్వారంపూడి, జోగి రమేష్, వీళ్ళందరూ ఉన్నారు, వంశీ, వీళ్ళందరూ ఉంటారు. రాష్ట్రంలో ప్రజలు ఉండరు. రాష్ట్రంలో ప్రజలందరూ మొన్నటి వరకు వాళ్ళ హయాంలో ఏంటంటే సరే పొట్టగుడి గురించి ఇక్కడ ఎలాగో ఉపాధి అవకాశాలు లేవు కాబట్టి యువత అంతా అయితే హైదరాబాదు, చెన్నై, బెంగళూరు లాంటిది వెళ్ళిపోయారు ఉపాధి గురించి. ఈసారి మొత్తం ప్రజలందరూ వెళ్ళిపోతారు అన్నమాట. ఆంధ్రప్రదేశ్ భారతదేశ చిత్రపటంలో ఆంధ్రప్రదేశ్లో గతంలో అయిన రాజధాని లేని రాష్ట్రం, రోడ్లు లేని రాష్ట్రం, ఆఖరికి ప్రజలు కూడా లేని రాష్ట్రం అయిపోయింది. అటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి కల్పించేవాడు. కాకపోతే ఏంటంటే మనందరికంటే తెలివైన ఎవరు? ప్రజలు. మనం ఏదో రాజకీయాలు తిరుగుతున్నాం, పదవులు అనుభవిస్తున్నాం అనుకుంటాం, కానీ ప్రజలకు తెలుసు ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంచాలన్నది తెలుసు. సరే ఒక ఛాన్స్ అని అడిగాడు, ఒక ఛాన్స్, ఒక్క ఛాన్స్ అన్నాడు కాబట్టి ఒక ఛాన్సే ఇచ్చారు. మరోసారి ఛాన్స్ ఇవ్వరు అతనికి. ఎందుకంటే ఇచ్చిన ఛాన్స్ని అతను ఏ విధంగా దుర్వినియోగం చేసుకున్నాడో మనం చూసాం. ఎందుకంటే రాష్ట్రాన్ని మొత్తం ఇంత దారుణంలోకి కూర్చేయడం కావచ్చు, లేకపోతే రాష్ట్రంలో ఒక ఉపాధి అవకాశం లేకుండా చేయడం కావచ్చు, ఏదైనా కావచ్చు. మొత్తానికి రాష్ట్రంతో ఒక మూడు ముక్కలాట ఆడుకున్నాడు. మూడు ముక్కలాట కేవలం రాజధాని గురించనే కాదు, కులాల వారీగా, మతాల వారీగా, ప్రాంతాల వారీగా ఎన్ని రకాలుగా ప్రజలు హింస పెట్టాలో అన్ని రకాలుగా హింస పెట్టాడు. గ్రామాల్లో అయితే పరిస్థితి దారుణమైన పరిస్థితులు, ప్రైవేట్ పోలీస్ స్టేషన్లు ఏర్పడిపోయినాయి. అంటే మీకు డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏదైనా మాకు న్యాయం చేయాలని అడిగితే అక్కడ జరిగేది కాదు ప్రైవేట్ పోలీస్ స్టేషన్లు. అదే సందర్భంలో ఇంకా భూముల గురించి చెప్పుకోకర్లా. రాష్ట్రంలో ప్రభుత్వ భూములు, ప్రైవేటు భూములు, దేవాదాయ భూములు, లేకపోతే అసెంట్ ల్యాండ్స్ ఏదైనా కావచ్చు, అన్నీ కబ్జా చేసేశారు. ఈ రోజున ఇప్పుడు జరుగుతున్నటువంటి కూటమి ప్రభుత్వంలో ప్రజల దగ్గర నుంచి వచ్చే వినతులన్నీ కూడా కేవలం భూముల విషయంలో దాదాపు 60% అవే కేసులు. మా భూములు పలానా విధంగా లాక్కున్నారు, మా భూములు పలాగా రాయించుకున్నారు అని చెప్పేసి. కేవీ లాంటి వ్యక్తుల దగ్గరే పోర్టులు సజ్జలు లాగేసుకున్న వ్యక్తులకి ఈ భూముల పెద్ద సమస్య ఏంటి? నేను అంటుంది ఏది ఏమైనా ఖచ్చితంగా వాళ్ళ మాట్లాడే మాటలకే చేసే పనులకి సంబంధం లేకుండా పదే పదే నిన్న కూడా మాట్లాడినట్టున్నాను నేను. వాళ్ళ పేపర్లో మాత్రం చాలా అద్భుతంగా చేసేసాం, ఈరోజు మేము ఏదన్నా చేసామంటే గతంలో జరిగిన మంచిదే ఇప్పుడు జరుగుతుంది అనే మాటలు మాట్లాడతా. వాళ్ళ పేపర్లో ఆ డేట్ తప్ప, రోజు తారీఖు మారుతుంది కదా, సాక్షి పేపర్లో ఆ డేట్ తప్ప అన్నీ అబద్ధాలే. ఆ డేట్ మాత్రం కరెక్ట్గా రాస్తారు, ఏ రోజు డేట్ ఆ రోజు రాస్తూ ఉంటారు. ఆ మధ్యలో ఫోటో పెడతా ఉంటారు, పాపం రాజశేఖర రెడ్డి గారిది తలపాగా చుట్టిన ఫోటో, అవి తప్ప మిగతా ఏమి ఉండవు. నేను అంటుంది అటువంటి అసత్యాలు వడ్డీ వారిస్తా. ఎందుకంటే మనం ఎందుకు చెప్పుకున్నామంటే ఇది మనం మంచిగా మాట్లాడుకున్నా నవ్వుకున్నా కానీ ఒక రకమైన బాధ. ఎందుకంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు గారి చేతిలో రాష్ట్రం ఉన్నప్పుడు ఆ రోజు చంద్రబాబు గారు తెలుగుదేశానికి బీజేపీకి జనసేన మద్దతుతోటి వచ్చినప్పుడు అది కంటిన్యూషన్ అయ్యి ఉంటే ఈ రోజున 10 సంవత్సరాలు పోయిన తర్వాత నిజంగా దేశం అంతా రాష్ట్రం వైపు చూసేటువంటి పరిస్థితి ఏర్పడాయి. ఈరోజు ఆ పరిస్థితులు లేవు. మీకు ఉదాహరణగా చాలాసార్లు మాట్లాడుకున్నాం మనం, తెలంగాణ వారికి ఎన్నో సందర్భాలు అన్నారు, సాఫీగా రోడ్డు సాగుతుందనుకో అది తెలంగాణ, ఎక్కడైతే గొతుకులు రోడ్డు స్టార్ట్ అయిందో అది ఆంధ్రప్రదేశ్ అనేటువంటి హేళనగా మాట్లాడేటువంటి పరిస్థితి. ఈరోజు ఆ పరిస్థితులు మారుతున్నాయి. సరే, ఒకసారి ప్రజలు ఏదో తీర్పిచ్చారు, అనుభవం అయింది, ఎటువంటి వ్యక్తికి ఇచ్చామన్నది. ఆ తర్వాత వాళ్ళే ఎక్కడ కూర్చోబెట్టాలో జగన్మోహన్ రెడ్డి కూర్చోబెట్టారు, ఈరోజు కూటమి ప్రభుత్వాలు చేతిలో పెట్టారు. నేను ఏమంటున్నానంటే ఖచ్చితంగా ఈరోజు జరుగుతున్నటువంటి అభివృద్ధికి ఓ పక్కన ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికార యంత్రాంగం కావచ్చు, మొత్తం కానీ సహకారం అందిస్తే అద్భుతమైన ప్రగతి సాధిస్తాం. దాంట్లో నో డౌట్. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తుంటే ఈ ఆలోచనలు అసలు పెట్టుకోవద్దు, వచ్చే అవకాశం కూడా లేదు.
సార్, ఇప్పుడు కేవీ రావు గారి విషయం తీసుకుంటే vijay sai reddy గారు అసలు నాకు ఈ లుకౌట్ నోటీసులు వచ్చే వరకు కేవీ రావు గారు తెలీదు అని చెప్పి బల్లగుద్ది మరీ చెప్పిన ఆయన ఇప్పుడు ఈ సెటిల్మెంట్ గురించి ఏం మాట్లాడతారంటారు?
అంటే సెటిల్మెంట్ అంటే వాళ్ళ నోటికి అబద్ధాలు ఎంత స్పీడ్గా వస్తాయంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం మీకు తెలియదే ఉంది. ఆ రోజున ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వస్తే వాళ్ళు ఓడిపోతే ఏమన్నాడు, ఆ ఓటర్లు మా వాళ్ళు కాదన్నాడు. తన గురించి ఎన్ని కిలోమీటర్లు తిరిగి తన అధికారంలో రావడానికి కృషి చేసినటువంటి చెల్లినే తనకు వ్యతిరేకంగా మాట్లాడేటప్పటికి అసలు మా చెల్లే కాదన్నాడు. వాళ్ళ కానీ వాళ్ళ పార్టీ వ్యక్తులు కానీ అసలు ఆవిడకి రాజశేఖర రెడ్డి గారికే పుట్టలేదని మాటలు మాట్లాడారు దారుణంగా. ఇంకా తల్లి అయితే ఎటు పారిపోయిందో పారిపోయింది, కొడుకు దెబ్బ తెలుసు కాబట్టి. అలాగే vijayasai reddy అటు ఆ బ్యాచే కదా, వీళ్ళంతా ఒకటే స్కూలు, దండుపాళెం బ్యాచ్. అతను కూడా అంతే. అతనికి సంబంధించి వారి కూతురికి సంబంధించి వైజాగ్లో సముద్ర తీరంలోనే కట్టేసింది. ఈ మధ్యకాలంలో అది కూల్చేశారు కోర్టు. దాని మీద కూడా అసలు మాకు తెలియదు అన్నట్టుగానే మాట్లాడుతున్నారు. అదేవిధంగా కేవీ రావు గారి విషయంలో అసలు కేవీ రావు గారు ఎవరో తెలియదు అంటాడు, అరబిందో సంస్థ ఎవరిదో కూడా తెలియదు అంటాడు, ఏం జరిగిందో కూడా తెలియదు అంటాడు. పైగా అంటే ఎంత రెచ్చిపోయి మాట్లాడుతున్నాడు అంటే కూటమి ప్రభుత్వం ఒక మెతక ప్రభుత్వంలా కనిపిస్తుంది అన్నట్టుగా ఉంది వాళ్ళకి. మనం మంచి ప్రభుత్వం చూస్తాం ఈ సంగతి అని చెప్తున్నాం. కాకపోతే ఈ లోపుగానే అంటే తన నోటికి ఎంత వచ్చిందో అంత మాట మాట్లాడుతున్నాడు. చంద్రబాబు గారిని ఏమన్నాడంటే మళ్ళీ అధికారులకు మేము వస్తాం, నువ్వు అప్పటికి ఉంటే నేను అరెస్ట్ చేసి జైల్లో పెడతాము అంటే జైలు అనేది వాళ్ళకి చాలా సరదాగా ఉంటుంది వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి ఎంతకాలం అనుభవించాడో vijayasai reddy అలాగే అనుభవించాడు. ఈరోజు కేవీ రావు అనేటువంటి పెద్ద పారిశ్రామికవేత్త గత 5 సంవత్సరాల్లో కనీసం మాట కూడా మాట్లాడేటువంటి పరిస్థితి. అతను వేల కోట్ల రూపాయల ఆస్తులకు సంబంధించినటువంటి విషయం అది చిన్నది కాదు కదమ్మా. పోర్టు కానీ సజ్జ కానీ అటువంటి వ్యవహారాన్ని మాట్లాడలేని పరిస్థితి. ఎందుకంటే ప్రాణభయం. ఏదన్నా అయితే ఏదైనా ఇంకో రకంగా ఇంకో రకంగా కక్ష తీసుకునే మనుషులు కాదు వీళ్ళు, ఖచ్చితంగా ప్రాణాలకు భయం. అందుకని చెప్పి మాట్లాడిన పరిస్థితి. ఈరోజు కేవీ రావు గారు మాట్లాడారు, సరే అది అంత అలరావద్దు అనుకుంటున్నారేమో తెలియదు, కానీ దాన్ని సెటిల్ చేసేసుకుని మార్చేసుకుందామని చూస్తున్నారు. కానీ ఆల్రెడీ సిబిఐలు, ఈడీలు, దర్యాప్తు సంస్థలు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నాయి. ఏం జరిగిందనే విషయం ఇప్పుడు కేవీ రావు గారు కూడా చెప్పాలి. గతంలో ఇలా లాక్కున్నారు, తర్వాత అలరైందని చెప్పేసి ఇలా సెటిల్మెంట్ చేసుకున్నారని చెప్పాలి కదా. దానికి తగ్గ చర్యలు ఖచ్చితంగా ఉంటాయి. వీళ్ళందరూ కూడా ఏదో అనుకుంటుంటే ఏదో ఎంతో కొంత ఇచ్చి సెటిల్ చేసేసుకుందాం కుదరదు. ఇది చట్టం, ఈ చట్టం చూసుకుంటుంది, రాజ్యాంగం ఎలా పనిచేయాలో అలా పనిచేస్తుంది. ఎవరైతే మళ్ళీ మేమే 30 సంవత్సరాల అధికారంలో ఉంటామని రెచ్చిపోయారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా నేను అనుకుంటాం 2029 సమయానికి వైసీపీ నాయకులతో జైలు నిండిపోతాయి. ఎందుకంటే ఖచ్చితంగా జైల్లో వస్తువులు లెక్క పెట్టవలసింది అందరూ.
మరి ఈ వైసీపీ నేతలందరూ కూడా అందితే జుట్టు లేదంటే కాళ్ళు అనేటట్టు ఎంత వాళ్ళు బిహేవ్ చేసినా కూడా చట్టం తన పని తాను చేసుకుని పోతుందని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.